కోవూరు కోనమ్మ తోటలోని ఉన్న న్యూ లిటిల్ ఫ్లవర్ ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాల నందు వైభవంగా ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ రెహమాన్, ఎంఈఓ చెంచులక్ష్మి, సీనియర్ క్రీడాకారులు అశోక్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కూల్ కరెస్పాండెంట్ నందకిషోర్, డైరెక్టర్ అనిత ముఖ్య అతిథులుగా ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా క్రీడల్లో రాణించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అనంతరం ఎంఈఓ రెహమాన్ మాట్లాడుతూ చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించాలని, ఆటల పట్ల విద్యార్థులు శారీరక మానసిక ఉల్లాసం, ఆనందం లభిస్తాయని అన్నారు. ఆటల యందు మంచి ప్రతిభ కనబరిచిన వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక గుర్తింపు, గౌరవ, ప్రభుత్వ ఉద్యోగాలు ప్రత్యేక స్థానం కల్పిస్తుందన్నారు. అనంతరం గాదిరాజు అశోక్ కుమార్ మాట్లాడారు.
Only with your claps, only with your claps, ma. Clap them, see. Yes. Now it is an opportunity for 10th class. Now it is an opportunity for 10th class boys for the game Kabaddi. Winners are, here are the winners. Irfan.
లేయడము, time to time ఏ టైంలో ఎంత తినాలి, ఏ టైంలో చదువుకోవాలి, ఏ టైంలో ఎంతసేపు ఆడుకోవాలి, ఇవన్నీ కూడా ఒక 10 ఏళ్ల తర్వాత, 15 ఏళ్ల తర్వాత మంచి పొజిషన్లో ఉంటారు. అట్లా ఫాలో కాని వాళ్ళు, ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేయని వాళ్ళు ఆ పొజిషన్కి పోలేక మామూలు జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మనం ప్రయత్నం దేనికి చేయాలి? మంచి పొజిషన్ పోయేదానికే చేయాలి, అవును కదా? సో మీరందరూ కూడా ఈ వయసు నుంచే చక్కటి ప్లానింగ్, ప్రణాళిక అనేటువంటిది వేసుకోవాలి. వేసుకొని దాని ప్రకారం కూడా మీరు మెయింటైన్ చేసుకుంటా పోతే, ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేసుకుంటా పోతే మంచి పొజిషన్లోకి వస్తారు. ఇందాక అన్న చెప్పినట్టు ఆ ఎగ్జాంపుల్ చెప్పారు సచిన్ టెండూల్కర్ గురించి. ఎందువల్ల వచ్చాడు అతను? డిసిప్లిన్ అనేటువంటిది ముందు మనలో ఉంటేనే, అప్పుడు మనం హార్డ్ వర్క్ చేస్తేనే మంచి పొజిషన్లోకి వచ్చాడు. సో ఇంకో పాయింట్ నేను యాడ్ చేయదలుచుకున్నా, అతనికి క్లోజ్ ఫ్రెండ్ వినోద్ కాంబ్లీ పేరు విన్నారా?
పేరు విన్నారా? వినోద్ కాంబ్లీ అని టెండూల్కర్కి క్లోజ్ ఫ్రెండ్. ఇద్దరు కలిసి ప్రాక్టీస్కి వెళ్ళేవాళ్ళు చిన్న తరం నుంచే, చిన్ననాటి స్నేహితులు. ఆ అబ్బాయి డిసిప్లిన్ ఫాలో కాల. వినోద్ కాంబ్లీ అనే అతను డిసిప్లిన్ ఫాలో కాల. అందువల్ల సచిన్ టెండూల్కర్ అంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా డిసిప్లిన్ లేని కారణంగా అతను ఏమైనాడు? కనుమరుగు అయిపోయినాడు. వృద్ధిలోకి రాలా, డెవలప్మెంట్ రాలా, మంచి పేరు రాలా. ఈరోజు అనారోగ్యాలతో ఇంట్లోనే ఉన్న పరిస్థితి. అతను భార్య తీసుకొచ్చి ఆ భార్య ఆసరాతో బతుకుని సాగిస్తున్నాడు. తెలుసునా? విన్నారా మీరు ఎప్పుడన్నా వినోద్ కాంబ్లీ? మీరు గూగుల్లో కొట్టినా కానీ వస్తుంది ఇన్ఫర్మేషన్. సో ఇది కంపారిజన్. ఎందుకంటే మనలో ఎంత టాలెంట్ ఉన్నా డిసిప్లిన్ ఉంటేనే మనము డెవలప్మెంట్ పొందగలము. డిసిప్లిన్ లేకపోతే డెవలప్ కాలేము. సో బ్రీఫ్గా అది. సో ఇంకా ఇంతకంటే ఎక్కువ సమయాన్ని తీసుకోదలుచుకోలేదు. ఈరోజు నేను ప్రత్యేకంగా మన మీ కరస్పాండెంట్ కిషోర్ సార్ని ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా నన్ను ఈరోజు ఇన్వైట్ చేయడం అనేటువంటి ఫస్ట్ టైం ఈ స్కూల్కి. సో దానికంటే ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన సందర్భంలో నాకు ఒక మంచి అన్నని నాకు పరిచయం చేశారు. ఇప్పటిదాకా నేను 2-3 ఏళ్ల నుంచి ఇక్కడ ఉన్నా కానీ నేను డైరెక్ట్ ఇంటరాక్ట్ కాలా. ఇది మంచి సందర్భం. చాలా thanks అన్న, పరిచయం అయిందని హ్యాపీగా ఉంది. సో మిగతా పిల్లలందరూ కూడా మేడం గారు అదే అన్న సారు చెప్పినట్టు మీరు అన్నీ కూడా ఫాలో అవుతూ చక్కగా మంచి డెవలప్మెంట్లోకి వచ్చి మీ స్కూల్కి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.